హాయ్ అండి, ఈరోజు న్యాచురల్గా ఇంట్లోనే లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, తర్వాత వ్యాజ్లైన్, రెండు క్యాప్సిల్స్ ఈ విటమిన్ క్యాప్సిల్స్, ఒక బీట్రూట్. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం చూడండి. ముందుగా బీట్రూట్ పైన తొక్క అంతా తీసేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. లిప్స్ బద్దలాసిన లేకపోతే లిప్స్ పొడిబారిన బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో పెదాలు కూడా రెడ్గా వస్తాయండి. ఓకే అండి, చూడండి ఇలా క్లీన్ చేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలంటే పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అవి కట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుందామండి. బాగా క్లీన్ చేసుకొని, అంటే మనం లిప్స్ కదా కొంచెం నీట్గా పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న బీట్రూట్స్ గ్రైండ్ చేసుకోవడానికి వేసుకున్నాను. ఇది గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి లిప్ బామ్ అనేది బాగా రెడీ అవుతుంది. చూడండి, గ్రైండ్ చేశాను. ఇలా మెత్తగా పెట్టుకోవాలి గ్రైండ్. కొంచెం కూడా వాటర్ వేయకూడదు, ఇందులో వాటర్ వేయకుండా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం దాని రసాన్ని మనం పిండుకోవాలి. అదొక బౌల్లో తీసుకొని ఇలా రసం వచ్చే విధంగా మనం పిండుకోవాలి. అప్పుడే లిప్ బామ్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. వాటర్ గట్రా కలుపుకూడదండి. ఓన్లీ బీట్రూట్ ఒకటే మనం దాంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనం పిండుకున్న రసం ఎలా వచ్చిందో, ఇంత ఎర్రగా వస్తుంది కనుక మనకు న్యాచురల్గా కలర్ వస్తుందండి. దీన్ని ఏం చేయాలంటే మరగపెట్టాలండి. ఏదన్నా కొంచెం నీట్గా ఉన్న దాంట్లో తీసుకొని మరగపెట్టుకోవాలి. అది మీరు ఏదన్నా తీసుకోవచ్చు, నేను సింపుల్గా ఉంటుందని ఇది తీసుకున్నానండి. దీంట్లో వేసుకొని అది దగ్గరికి అయ్యేలా, మొత్తం దగ్గరికి అయ్యేలాగా మనం మరిగించుకోవాలండి. చూడండి ఎలా రెడ్ అవుతుందో. ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. చూడండి ఎలా మరుగుతుందో. ఇంకా దగ్గర పడినట్టుంది టైము. ఒక టెన్ మినిట్స్ మనం ఇలాగ మరిగించుకుంటే సరిపోతుంది. ఉండేది కాస్త ఇక్కడికి అయిపోయింది. అలా మరిగించుకొని అది మనం ఇప్పుడు దించేసుకుందామండి. అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను చూడండి.
ఈ బౌల్లోకి తీసుకున్నాను నేను. అది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారని మరిగించుకున్నదంతా చిన్న బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో half spoon Vaseline, half spoon coconut oil, రెండు ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ రెండు ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకుందామండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేసుకుంటే కొద్ది ఇలాగ థిక్గా అవుతుందండి. మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కువ మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకు స్మూత్గా అనేది వస్తుంది. చూడండి కన్సిస్టెంట్ ఎలా మారుతుందో. ఇది ఒక చిన్న కంటైనర్లోకి తీసుకోవాలండి. నేను వీడియో కోసం కొంచెమే చేశానండి, ఎక్కువ చేయలేదు. మీకు కావాలనుకుంటే మీరు ఎక్కువ చేసుకోవచ్చు ఇంట్లో. రెండు గంటల తర్వాత చూడండి ఎలా ఉందో చూద్దాం. చూడండి కలర్ ఎలా వస్తుందో. చేతి మీద కనుక ఇలాగుంది, మీ లిప్స్ మీద అయితే ఇంకా బాగుంటుంది. న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం, స్మెల్ బాగోదు అనుకుంటారు, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ట్రై చేసి చూడండి ఒకసారి ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.